లచ్చన్న లచ్చన్న ముఖ్యంగా ఎన్టీఆర్ గారు మిమ్మల్ని ఈ విధంగానే పిలుస్తుండదా లక్ష్మణులే పిలిచిండు మొదట్లో లక్ష్మణ్ పిలిచిండు ఏం పేరు అండి మీ పేరు అంటే లక్ష్మణ్ సార్ అన్న అట్లనే అట్లనే పిలిచిండు ఆయన ఎప్పుడు ఎన్టీ రామారావు భార్య బస్వ తారకమ్మ కారులో కూర్చున్నదు ఓకే అప్పుడు ఆమెకు డోర్ తెలిస్తే కారులో కూర్చున్నది మళ్ళీ డోర్ పెట్టి కార్ స్టార్ట్ చేసి మూ అయినా మూవ్ కాగానే నీ పేరు ఏం పేరు అయ్యా అన్నది అమ్మ నా పేరు లక్ష్మణమ్మ అన్న ఓకే రామన్నకు లచ్చన్న దొరికిండు ఓకే ఓకే అని ఆమె ఆమె పెట్టింది సరిపోయింది ఇద్దరికి సరిగిపోయిందండి మంచిగా దొరికిండు రామన్నకు లచ్చన్న అని అనగానే సార్ నవ్విండు లచ్చన్న ఇప్పటిసంది పేరు లచ్చన్ననే ఓకే అంటే ఆయన చనిపోయే మటుకు కూడా లచ్చన తప్ప వేరే పేరు విలువలే అని పిలుస్తుండే లచ్చన్ననే పిలుస్తుండే అంత ఆప్యంగా పిలుస్తుండే ఆ సుంటి మనిషి ఈసారి మన దగ్గర లేడు కానీ అంత పెద్ద మనిషి అంత పెద్ద మహానుభావుడు ఇప్పటికీ ఆయన గురించి తెలియని వాళ్ళు ఉండరు ఈ జనరేషన్కి కూడా అసలు గుర్తుపట్టరు ఆయన ఎవరు గుర్తుపట్టారు ఇప్పుడు అన్నగారి దగ్గర పనిచేయడానికి ఏ విధంగా అవకాశం దొరికింది నాది ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ మాది గవర్నమెంట్ డ్రైవర్ అందరి దగ్గర మా డ్రైవర్లే ఉంటారు మినిస్టర్ దగ్గర గవర్నర్ దగ్గర అంతా మా దగ్గర మీ డ్రైవర్ డ్రైవర్ అయితే అట్లా నన్ను సెలెక్షన్ చేసి పంపించారు అయితే ఐదుగురం పోయినాం మేము అట్లా నేను జూనియర్ సీనియర్లు నలుగురు ఉన్నారు ఐదో మనిషి నేను జూనియర్ అంటే అప్పటికి పది ఏళ్ళు పదిహేను ఏళ్ళ సర్వీస్ అయింది నాది వాళ్ళకి ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు సర్వీస్ వాళ్ళది ఓకే అందరు పేర్లు అడిగిండు గుర్తుందా పేర్లు ఏమేమని గుర్తుందా వేరే వాళ్ళే ఒక ఆయన దాస్ దాస్బాల్ యూసుఫ్ నేను లక్ష్మణ్ లక్ష్మణ్ అంటే లైన్గా నిలబడ్డా అయితే లక్ష్మణ్ మీరు ఉండండి మీరు అందరు వెళ్ళిపో పంపించేసి ఓకే పంపించగా నేను అప్పుడే అన్నా ఆయనతో మాట్లాడి ఫస్ట్ టైం నేను సార్ వాళ్ళు సీనియర్లు సార్ మీరు వాళ్ళని పంపించి జూనియర్ నన్ను పెట్టుకుంటారు వాళ్ళు బాధపడతారు సార్ అంటే డైరెక్ట్ అన్నారా ఫస్ట్ టైం ఆయనతో మాట్లాడి భయమే లేదా అట్లా మాట్లాడుతుంటే నాకు మీరు నచ్చిరండి మీరుంటారా మీరు ఆర్డర్ ఇస్తే ఉంటుంది సార్ కానీ వాళ్ళు సీనియర్లు సార్ వాళ్ళకు వదిలేసి వీళ్ళన్ని ఎట్లా పెట్టుకుంటారు సార్ అంటే నాకు మీరు నచ్చారు మీరు ఉండండి సరే సార్ ఉంటాను ఓకే కానీ ఎన్టీఆర్ గారికి చాలా దైవభక్తి చాలా వరకు కూడా ఇతర రాష్ట్రాలకు పోయి ఒకసారి కశ్మీర్లో ఆయన ఒక అమ్మవారి దగ్గర అమ్మవారి అష్టోత్తరం చదివిండని కూడా నేను ఒక వార్త చదివా అప్పట్లో అప్పుడు అడగ కాశ్మీర్లోనే షూటింగ్ అవుతున్నది ఓకే మొత్తం బర్బతాలు ఉన్నాడు ఖాళీ లుంగి కట్టుకుని కూర్చున్నాడు మంచు అంత మంచు మంచులో అంత మంచులో సల్లగా ఉండు ఆయన అట్లనే ఉన్నాడు అంత హీట్ బాడీ అయినది దాంట్లో చూసినా దైవభక్తి ఉంది కాబట్టి మీ పేరుని కూడా పసిగట్టిండు లక్ష్మణ్ అనే వ్యక్తి నాకు సరిగ్గా నాకు సపోర్టివ్గా ఉంటాడు అని అనుకుంటు పసిగట్టిండు ముంగట్టి చూపు తెలుసు ముందు తెలుసు ముందు తెలుసు బాగా ధ్యానంలో దైవభక్తి కూడా ఆయన జస్ట్ కళ్ళు మూసుకుంటే అంతే మళ్ళా ఎదురుగా కంప్లీట్ చేయలేదు జస్ట్ జరు కొద్దిసేపే ఆయన పూజ కూడా రెండు నిమిషాలే అన్ని పూజ దగ్గర అన్ని రెడీ పెడతారు పూలు కొబ్బరి అన్నిటికీ దేవతలకు అన్నిటికీ వేస్తారు కొబ్బరికాయ పెడతారు ఒక్కతోటి కొబ్బరికాయలు తీసి కొట్టేస్తారు అంతే మొక్కుతాడు అంతే రెండు నిమిషాల పని అయినది ఎక్కువ కూడా చేయడు సో మీ రిక్రూట్మెంట్ అయిపోయింది అయిపోయింది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే డ్యూటీకి రమ్మని చెప్పిండు అన్నగారు ఎనిమిది గంటలకు రండి ఓకే స్టార్టింగ్ అప్పుడు మీరు ఏం ఎనిమిది నెక్స్ట్ డే ఏడు గంటలకు వెళ్ళిపోతుంటే కార్ ఆ ఉంటుండే కార్ తీసుకొని పోతుంటుండే స్టార్టింగ్ కార్ అయితే వద్దన్నాడు మాకు దగ్గర కార్లు చాలు ఉన్నాయండి నేను మా మేడంకు కూడా ఇస్తారు సార్ ఒక కారు అంటే అక్కర్లేదండి మాకు కార్లు ఉన్నాయి ఒక కారు చాలు అన్నాడు గవర్నమెంట్ కార్ అవసరం లేదన్నాడు అన్నాడు ఒక్కటి చాలు అన్నాడు తర్వాత గవర్నమెంట్ కార్ కూడా తీసుకోలే ఈ కార్ వాడండి సార్ అంటే మంచి సార్ వాళ్ళ అబ్బాయి ఇది కార్ అది ఈ కార్ వాడండి అంటే తోలుతారంటే అంటే తోలుతారు సార్ మీరు ఏం చెప్తే అది చెప్తారు చూడలేదు అసలు ఆయన రోజు మూడు గంటలకు లేస్తారు అని చెప్పి చాలా మంది అంటుంటారు మూడు గంటలకు కాదు రెండు గంటలకు లేస్తాడు కరెక్ట్ రెండు గంటలకే రెండు గంటలకు లేస్తాడు ఓకే లేచి ఆయన కార్యక్రమం చేసుకొని మూడు మూడున్నరకు దాని మీద వచ్చి కూర్చుంటాడు మేకప్ మీద ఓకే మేకప్ అయినది రెండు గంటలు అవుతుంది మేకప్ మేకప్ అంటే సీఎం గారు ఉన్నప్పుడు కూడా మేకప్ వేసుకుంటాడేనా సినిమాలో ఉన్నప్పుడు సినిమాలో ఉన్నప్పుడు మీరు ఉన్నప్పుడు విశ్వామిత్ర షూటింగ్ అయింది అయిందా మేజర్ చంద్రకాంత్ షూటింగ్ అయింది రెండు షూటింగ్లు అయినాయి అప్పుడు చైతన్ రతం తీసుకునే పోతుంటుంటే షూటింగ్ షూటింగ్ మేజర్ చంద్రకాంత్ మోహన్ బాబు హీరో మెయిన్ హీరో మూడు గంటలకు పోతుంటుంది చైతన్యతం తీసుకునే పోతుంటుండీ నాచారం పోతుంటుండీ స్టూడియోలో మూడు గంటలకు కూర్చుంటుండే ఓకే నాలుగు గంటలకు బయటకు వస్తుండే మేకప్ నుంచి ఎప్పుడు బయలుదేరుతుండే రెండు అప్పుడు ఇంట్లోనా రెండు కోటీ అయితే మోహన్ బాబు అప్పుడు ఇక్కడ ఉన్నాం రోడ్ నెంబర్ థర్టీన్లాంపు ఇప్పుడు రోడ్ నెంబర్ థర్టీన్లో ఉన్నాం మోహన్ బాబు అన్నారు రేపు నేను వస్తాను అంటే రండి బ్రదర్ అన్నాడు ఆయన టైంకు రాలే మేము వెళ్ళిపోయినాం షూటింగ్ అయిపోయింది మేకప్ అయిపోయింది షూటింగ్ లకు పోతున్నాడు అప్పుడు వచ్చిండు ఆయన అయితే లాస్ట్ మటుకు కూడా ఆయన ఒక్కసారి కూడా రాలే నేను వస్తానయా నేను మీకు అని ఓకే బ్రదర్ అంటాడు అంతే అంతే కానీ ఆ టైంకి రాడు టైంకు రాడు

కంప్లీట్ కంప్లీట్ కూడా తీసుకోబు పొద్దు రాలే తీసుకోండి నేనే తీసుకోపోతుండే తీసుకోండి వస్తుంది అట్లా ఆయన దగ్గర రెండు నరేస్తే ఎప్పుడు వాడుకుంటున్నాయి సాయంత్రం సాయంకాలం ఏడు గంటలకు బండి గంటలకి సాయంత్రం ఏడు గంటలకు అంతే ఏడు గంటలకు పని వాళ్ళు ఎవరు సెక్యూరిటీ సెంట్రీ ఉండాలి అంతే అంతే ఆడ పట్టుకొని ఒకరు సెంటర్ ఇలా గేట్ దగ్గర అంతే అంతే ఎవ్వరు గన్ మ్యాన్లు ఎవ్వరు ఎవ్వోళ్ళు అందరిని పంపించేస్తుండే ఉంటే అంటుండే ఉంటాం సార్ ఏమంటే అక్కర్లేదండి వెళ్ళకోండి మీరు ఇంకా అప్పటికైనా ఇంటెలిజెన్స్ ఫోళ్ళు నలుగురు ఉంటుంటిరు ఎక్కడి సైడ్లో బయట ఆయనకు తెలియకుండా ఇంకా పోయి ఉంటుండిరు అంతే హి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.